Hi friends, welcome to my channel. ఇప్పుడు మరో అప్డేట్ అయితే మీకు ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మాట్లాడుకునే అప్డేట్ టాపిక్ ఏంటంటే 50% సబ్సిడీ లోన్లు ఈ ఏజ్ వాళ్ళకు మాత్రమే ఆన్లైన్లో అప్లై ఎలా చేసుకోండి, కావాల్సిన డాక్యుమెంట్ ఇవే, లాస్ట్ డేటు ఎప్పుడు అనేది కూడా చెప్తాను, ఇవి ఎవరెవరికి అనేది చెప్తాను. 50% వరకు సబ్సిడీ లోన్ అంటే సగం వరకు సబ్సిడీ వస్తుంది. ఈ పూర్తి విధానాన్ని తెలుసుకుందాం. ముందుగా తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటివన్నీ మీకు అప్డేట్స్ మెసేజ్ రూపంలో అందిస్తుంటాను. నా వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్ లింక్లో ఉంది. అలాగే మీకు టెలిగ్రామ్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇంక పూర్తిగా అయితే వివరాలకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వచ్చిన అప్డేట్ ఏంటంటే ఇక్కడ బీసీలకైతే ఒక అప్డేట్ అయితే వచ్చింది. అప్డేట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఏపీలో బీసీకి అలాగే ఈబీసీకి కమ్మారెడ్డి, ఆర్య వైశ్య, క్షత్రియ మరియు బ్రాహ్మణ కులములకైతే తీపి కబురు అయితే అందించింది. 2024-25 సంవత్సరంలోను ఆంధ్రప్రదేశ్లో బీసీల కార్పొరేషన్ ఈబీసీ, కమ్మారెడ్డి, ఆర్య వైశ్య, క్షత్రియ మరియు బ్రాహ్మణ కార్పొరేషన్లకు సంబంధించినటువంటి లబ్ధిదారులకైతే bc corporation ద్వారా సబ్సిడీ మంజూరు అయితే చేయుటకు గాను దరఖాస్తులు అయితే ఆహ్వానం తెలిపింది. అదే సైట్ ఏంటంటే ఏపీ OBMMS ద్వారా వారి పేరును ఆన్లైన్లో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. తేదీ 30వ తేదీ నుంచి అంటే జనవరి 30వ తేదీ నుంచి ఫిబ్రవరి 7వ తేదీ వరకు అవకాశం అయితే కల్పించనుంది. వివరాలు ఏంటంటే బీసీ కార్పొరేషన్ వాళ్ళ ద్వారా EBC corporation, Kammar corporation, Reddy corporation, Arya Vysya corporation, Kshatriya corporation, Brahmana corporation ఎవరు నమోదు చేసుకోవాలో బీసీలు అందరూ దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే బీసీ కార్పొరేషన్ లోన్ అయితే ఆన్లైన్లో అప్లై అవుతుంది. ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను. అలాగే సైడ్ కూడా లింక్ సంబంధించినటువంటి మెనూని మీకు PDF ఫైల్లో కూడా మీకు పెడతాను. అలాగే వీడియో కూడా ఎలా అప్లై చేసుకోవాలనే గురించి కూడా నేను ఆ మోడల్ ఎలా ఉంటుంది అనేది లాగిన్ కూడా ఆ సైట్ అనేది నేను మీకు వీడియో పెడతాను ఫ్రెండ్స్ నేను. అలాగే దాన్ని మీరు అప్లై చేసుకున్న దానికి కూడా కావాల్సినటువంటి బీసీ కార్పొరేషన్ నుంచి కూడా మీకు అన్ని వనరులకు కలుపుకొని పట్టణంలో ప్రాంతంలో అయితే 1,00,000 నుంచి 3,000 వరకు ఆదాయం ఉండాలి. అలాగే గ్రామీణ ప్రాంతాలు అయితే 51,000 నుంచి 51,000 అయితే ఆదాయం ఉండాలి. అలాగే 21 సంవత్సరం అంటే నేను చెప్పాను ఇందాకంటే ఈ సంవత్సరం వాళ్ళకి ఈ ఏజ్ వాళ్ళకి మాత్రం ఈ లోన్ అనేసి 21 సంవత్సరం నుంచి 60 సంవత్సరాల వరకు మధ్య ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ లోన్ వర్తింపజేస్తుంది అనమాట. అదే దానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్లు కూడా ఏంటంటే తెల్ల రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రము మరియు దానికి కావాల్సినటువంటి ఆధార్ కార్డు తప్పనిసరి కలిగి ఉండాల్సింది. అలాగే ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ కూడా ఉండాల్సి ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఇవన్నీ ఆన్లైన్లో మీకైతే డిస్క్రిప్షన్ లింక్ పెడతాను. దానికి సంబంధించినటువంటి లింక్ ఓపెన్ చేసుకొని మీరు దాంట్లో అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ అప్లై చేసుకోలేకపోయినా మేము దగ్గర నుండి మీ సేవా సెంటర్ అయినా సరే, అలాగే సిఎస్ సెంటర్ ఏదైనా ఉన్నా సరే, ఆన్లైన్లో సెంటర్ ఏదైనా ఉన్నా అడిగైనా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఒక కుటుంబానికి ఒక తెల్ల రేషన్ కార్డు సంబంధించిన ఒకరికి మాత్రమే అప్లై అవుతుంది, మరి వేరే వాళ్ళకి అప్లై అవ్వదు. అలాగే ఒక ఫోన్ నెంబర్కి మాత్రం ఒకరికి మాత్రమే అప్లై అవుతుంది, ఇంకా నెక్స్ట్ ఇంకొకరికి అయితే అప్లై అవ్వదు ఫ్రెండ్స్.
దాన్ని మాత్రం మీరు గమనించవాలి. అలాగే దీంట్లో ఉన్నటువంటి కొన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయి, రెండు మూడు అయితే చెప్తాను. దానికి సంబంధించిన వ్యవసాయ సంబంధించిన కార్యక్రమాలు, పరిశ్రమలు, అలాగే చిన్న తరహా వ్యాపారులు, సేవలకు సంబంధించిన రవాణా విభాగ వంటి సెక్టార్లకు సంబంధించిన యూనిట్లకు సబ్సిడీ మంజూరు అయితే చేయబడును. ఇదైతే ట్రాక్టర్ లోన్ పెట్టుకోవచ్చు, అలాగే ఏదన్నా వ్యాపారం షాప్లోనైనా పెట్టుకోవచ్చు. ఒక 5 లక్షల నుంచి ఎంతైనా పెట్టుకోవచ్చు. సబ్సిడీ అనేది దాంట్లో 50% అయితే మనకు ప్రస్తుతానికి చెప్పున్నారు. దానికి 50% ఇంకా లేదు, పూర్తి విధానాలు కూడా ఇంకా తెలియాల్సింది ఫ్రెండ్స్. తెలిస్తే పూర్తి విధానం కూడా మరో వీడియో అయితే మీ దాని గురించి చెప్తాను. నేను ఆల్రెడీ కూడా అప్లై చేసుకున్నాను, బీసీ సంబంధించిన కాబట్టి ఒకటి అప్లై చేశాను ఆల్రెడీ నేను. కాబట్టి మీరు కూడా ఎలా అప్లై చేసుకోవాలి దాని గురించి కూడా ఆన్లైన్లో చూసుకోవచ్చు. నేనైతే దీన్ని మీకు డిస్క్రిప్షన్లో కూడా దానికి సంబంధించినటువంటి మెనూది PDF file కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, అలాగే లింక్ కూడా పెడతాను. దాన్ని చూసి మీరు పూర్తిగా అయితే అప్లై చేసుకోండి. ఈ అవకాశాన్ని అయితే ఎవరైతే సద్వినియోగం చేసుకోండి. ప్రతి ఒక్కరు బీసీకి సంబంధించినటువంటి కార్పొరేషన్ నుంచి అయితే లోన్లు అయితే మీకు అప్లై చేసుకోవచ్చు ఆన్లైన్లో. దానికి సంబంధించినట్టు ఈ నెల 7వ తేదీ వరకు అవకాశం అయితే ఉంది. దానికి ఖచ్చితంగా అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ ఖచ్చితంగా అవసరం అవుతుంది. అది కూడా త్వరగా అప్లై చేసుకోండి. క్యాస్ట్ అనేది కూడా ఒక 6 నెలల లోపల అనేది కావాల్సి ఉంటుంది. అలాగే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా రేషన్ కార్డు నెంబర్ అడుగుతుంది, రేషన్ కార్డు నెంబర్ కొట్టాలి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ కొట్టాలి. ఈ రెండు కొడితేనే మిగతా మ్యాటర్ అంతా ఓపెన్ అవుతుంది అనమాట. ఆ తర్వాత ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఓటీపీ వస్తుంది. ఓటీపీ ద్వారా రిజిస్ట్రేషన్ అయితే తర్వాత లాగిన్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. లాగిన్లో వెళ్ళిన తర్వాత ఫస్ట్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అడుగుతుంది, రైట్ సైడ్ వచ్చేసి రేషన్ కార్డు నెంబర్ అడుగుతుంది. తర్వాత తండ్రి పేరు లేదా భర్త పేరు, అంటే స్త్రీ ఆడవాళ్ళ పేరు మీద అప్లై చేస్తే భర్త పేరు అడుగుతుంది, మగవాళ్ళ పేరు మీద చేస్తే తండ్రి పేరు అడుగుతుంది. తర్వాత ఫోన్ నెంబరు ఇవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మీరు ఏ లోన్ పెట్టుకోవాలనేది కూడా దాంట్లోనే, అంటే సెక్టార్ మనం ఏ సెక్టార్ పెట్టుకోవాలి, వ్యవసాయం సంబంధించిన ట్రాక్టర్ లోన్ అయితే పెట్టుకోవచ్చు. మనం మీరు ఏదైనా షాప్ పెట్టుకోవాలంటే షాప్కి సంబంధించిన లోన్ కూడా అందులో ఉంటాయని దాన్ని సెలెక్ట్ చేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది. లాస్ట్లో సబ్మిట్ చేస్తే అవుతుంది, దాని జెరాక్స్ అయితే వస్తుంది. ఆ జెరాక్స్ అనేది తీసుకొని కూడా ఎక్కడ ఇవ్వాలి అనే విషయం కూడా నేను చెప్తాను. అది జెరాక్స్ అని తీసుకొని ఎక్కడ ఇవ్వాలంటే అది మనకు ప్రస్తుతానికి ఇంతకుముందు మండల ఆఫీసులో అయితే ఇచ్చారు. ఇప్పుడు ఎక్కడ ఇవ్వాలని దాని గురించి కూడా పూర్తిగా అయితే మనకి వివరాలు ఇంకా తెలియదు. ఆన్లైన్లో మండల ఆఫీసులో అయితే ఇవ్వాల్సి ఉంటుంది. నాకు తెలిసి ఇంతకుముందు కూడా అలాగే జరిగింది. గత ప్రభుత్వం టీడీపీ ఉన్న ప్రభుత్వం బీసీ కార్పొరేషన్ లోన్ ఇస్తే అలాగే జరిగింది. ఇప్పుడు కూడా అదే ఫాలో అవ్వచ్చు అనేసి అనుకుంటున్నాను. దాని పూర్తి విధానం తెలుసుకోండి అని చెప్తాను ఫ్రెండ్స్. మీకేం డౌట్స్ ఉంటే మరి కామెంట్లో మీరు అడగొచ్చు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ బీసీ కార్పొరేషన్ సంబంధించినటువంటి subsidy loans అయితే మీరు త్వరగా అప్లై చేసుకోండి. టైం అయితే ఇంకా ఈరోజు 2వ తేదీ కాబట్టి ఇంకా 5 రోజులు ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. చిన్న చిన్న పొరపాట్లు తొరపాట్లు మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.